చూడండి, మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా
చదవరా.
కొలస్సీలో
క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తం వలన అపోస్తుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది.
దేవుని చిత్తము వలన క్రీస్తు యేసులో సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయును.
మన తండ్రి అయిన నుండి కృపయు సమాధానం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆది సంభూతుడు ఆయన.
ఆది సంభూతుడు.
పర్లేదు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి మరి చాలా దినాలు శుక్రవారం బైబిల్ స్టడీ జరిగేది, మరి అది ఆగింది. మరలా తిరిగి ఈరోజు రాత్రి ప్రారంభించాం నాయన. మీరు వచ్చే దినం వరకు ఇది కొనసాగును గాకని యేసుప్రభు నామంలో మాట్లాడుతూ ఈ రాత్రి మాతో తేటగా మాట్లాడమని యేసుప్రభు వారి పేర ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒక సంగతి మనం కొలసీ పత్రికలో నుంచి మనం చదువుకున్నాం. కొలసీ పత్రికలో మనం చదువుకున్న ఈ భాగంలో కొలసీలకు ఈ పత్రిక రాస్తూ ఏమన్నాడు చెప్పండి? కొలసీలో ఉన్న పరిశుద్ధులు అన్నాడు కదా, క్రీస్తునందు విశ్వాసులు అని అన్నాడు.
పరిశుద్ధులు.
పరిశుద్ధులే సంఘం. పరిశుద్ధులు ఎవరు చెప్పండి? సంఘం. ఎందుకంటే పరిశుద్ధులు అంటే ఎవరు? అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుతారా? పరిశుద్ధులు అంటే ఎవరు? సంఘం అన్నాం కదా పరిశుద్ధులంటే. ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తమిచ్చి
సంపాదించిన తన సంఘమును
సంపాదించిన తన, ఇలా చెప్పండి చాలు.
సంఘము కాయుటకు పరిశుద్ధాత్మ
పరిశుద్ధులు అంటే ఎవరంటే సంఘం అన్నాం. ఆ సంఘం ఎవరంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం.
సంఘం.
మనందరం ఎవరో చెప్పండి? సంఘమే. కానీ మనం ఎలా సంపాదించబడ్డాం?
ఆయన స్వరక్తం
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు మనల్ని. ఇరవై ఇరవై ఎనిమిది దాకా ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు కలిసి ఉన్నాయి, చదువుదాం చూడండి అందరూ. ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
ఆ పెద్దలు ఆ పెద్దలు
తొమ్మిది పది వచనాలు. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ఆ ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడువారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసేది.
నీవు ఆ గ్రంథము తీసుకుని దాని ముద్రలను యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాష మాట్లాడువారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని చేసి గొప్పవాడు.
చెప్పండి, మనల్ని ఏం చేశాడు దేవుని కొరకు? కొన్నాడు. కొనాలంటే ఏమివ్వాలి? వెల చెల్లించాలిగా. మనల్ని కొనాలంటే వెల చెల్లించాలి. మనల్ని ఎక్కడి నుంచి కొనాలా? మనల్ని ఎక్కడి నుంచి కొనాలా? చదువుతారా? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఆరో వచనం చదవండి.
లోకము నుండి
యోహాను సువార్త పదిహేడు ఆరు.
లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన
అందరూ తీశారు కదా. లోకము నుండి
నీవు నాకు అనుగ్రహించిన వారు
నీవు నాకు అనుగ్రహించిన ఆరు. ఇప్పుడు చెప్పండి, మనల్ని ఎక్కడి నుంచి కొన్నాడు? లోకము నుండి కొన్నాడు. ఏం పెట్టుకొన్నాడు? వెల పెట్టుకొన్నాడు. ఆ వెల ఏంటి? ఆయన రక్తమే. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదిలో ఆ రక్తానికి ఏం పేరు? అమూల్యమైన రక్తం అంటే చెప్పండి, అమూల్యమని చెప్పబడుతున్న దాన్ని మనకు మూల్యంగా చెల్లించాడు. ఆయన రక్తానికి పేరేం పేరు? అమూల్యం కదా. దాన్నే మనం సంపాదించడానికి ఎలా చెల్లించాడు? మూల్యంగా చెల్లించాడు. సో ఇప్పుడు ఆయన అమూల్యమైన రక్తాన్నే మనకి మూల్యంగా వెలగా చెల్లించి మనందరినీ కొన్నాడు. ఈ కొన్నవారే సంఘం, ఈ కొన్నవారే పరిశుద్ధులు, ఈ కొన్నవారే దేవునికి రాజ్యముగా అప్పగించబడ్డారు. ఇప్పుడు మనల్ని మనల్ని సంపాదించి ఎవరికి అప్పగించాడు ఆయన? తండ్రికి అప్పగించలే. వీరిందనమాట. మీరు ఒక మాట చదవండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు. మనం నిదానంగా నేర్చుకుందాం, మీరేం కంగారు పడొద్దు, నిదానంగా తీయండి వాక్యం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు ఆరు వచనాలు అందరం చదువుదాం చూడండి.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఆ ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు ఆ తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం యేసుక్రీస్తు ద్వారా.
తన కృపామహిమకు తన చిత్త ప్రకారమైన దయా తన కుమారుడుగాను స్వీకరించు
ఇప్పుడు చెప్పండి, ఆయన చిత్త ప్రకారమైన దయా సంకల్పం ఏంటి? దాని ఉద్దేశం ఏంటి?
ఆయన.
యేసుక్రీస్తు ద్వారా మనల్ని ఆయనకి కుమారులుగా స్వీకరించడం ఏంటి? ఆయన చిత్త ప్రకారమైన దయా సంకల్పం.
అర్థమైందా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చి ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు. మనం ఆయన విశ్వసించాం. యేసు ప్రభు నా కొరకు అప్పగించుకున్నాడు, నా పాపములకు ప్రాయశ్చిత్తం సిలువలో చేశాడు, ఆయన నా ప్రభువు నా రక్షకుడని మనం నమ్మాం. నమ్మిన మనందరం ఏమయ్యాం? పరిశుద్ధులు అయ్యాం.
అయ్యా
ఈ పరిశుద్ధులే ఎవరు? దేవుని కుమారులు.
కుమారు
వీళ్ళ సమూహమే సంఘం కదా. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరినీ ఆయన ఎవరికి అప్పగిస్తున్నాడు? తండ్రికి కుమారులుగా.
చేస్తారు
అంటే యేసు ప్రభు సిలువ కార్యం జరిగించి తండ్రి దగ్గరికి వెళ్ళాడంటే, యేసు ప్రభుని మనం చెప్పుకుంటున్నాం. యేసు ప్రభు వెళ్తూ వెళ్తూ ఎలా వెళ్ళాడు? ఉట్టి చేతులతో వెళ్ళాడా? తన రక్తం తీసుకెళ్ళాడుగా.
తీసుకుని
తన రక్తం తీసుకెళ్ళాడంటే ఏమని చెప్తాడంటే, సంకల్పానుసారం నీ దగ్గరికి రావాల్సిన రక్తం తీసుకొచ్చాను. అర్థమైందా? యేసు ప్రభు బలి ఎవరి సంకల్పం? దేవుని సంకల్పం, తండ్రి సంకల్పం.
దేవుని
ఇప్పుడు యేసు ప్రభు బలి ముగించి సమాప్తం అన్నాడా లేదా?
సమానం
సమాప్తం అన్నాడంటే పని అయిపోయింది. పని అయిపోతే ఇప్పుడు ఏం చేయాలా? ఆ పని అవగొట్టడానికి ఆయన పంపింది ఎవరు? తండ్రేగా. ఇప్పుడు పని అవగొట్టమని పంపినప్పుడు పని అయిన తర్వాత ఆయన ఆ పనిని ఎవరికి అప్పగించాలా? అంతేనా? ఇప్పుడు మన పిల్లల్ని కొట్టు దగ్గరికి పంపుతాం, వాళ్ళ పని అంతా చూసుకుని వచ్చి మిగిలిన చిల్లరంతా ఎవరికి అప్పగించాలా? మనకే అప్పగించాలా. సేమ్ అంతే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించబడిన పనిని బట్టి ఈ లోకానికి వచ్చాడు. ఆ పని ఏంటి? దేవుని చిత్తానుసారమైన సంకల్పం. ఆ సంకల్పం ఏంటి? యేసు ప్రభు ద్వారా మనమందరం ఆయనకి కుమారులుగా స్వీకరించబడటం సంకల్పం.
కుమారు
ఈ సంకల్పం నెరవేరాలంటే ఆయన ఏం చేయాలా? ఆయన తను తాను అప్పగించుకోవాలిగా. ఆయన అప్పగించుకోవాలా. ఆయన అప్పగించుకున్నాడు, కార్యం ముగించాడు, సమాప్తం అని చెప్పాడు, తండ్రి ఎద్దుకు వెళ్ళాడు, రక్తం పట్టుకుని కూర్చున్నాడు. యేసు ప్రభు తండ్రి ఎదుట రక్తం పట్టు కూర్చున్నాడంటే ఇలా ఆలోచన చేయండి, మన పక్షంగా రక్తము తండ్రి దగ్గర ఉంది. సో ఆ రక్తం ఏమని చెప్పుద్దంటే, ఈ రక్తం నందు విశ్వాసం ఉంచిన వారందరూ పరిశుద్ధులు కుమారులు అని చెప్పుద్ది. మీరు ఈ పాయింట్ చాలాసార్లు మనం స్ట్రెస్ చేసి చెప్తున్నాం. చాలా ఇంతవరకు మనం విన్న బోధల్లో, గతంలో నేను విన్న బోధల్లో కూడా నేను ఇది వినలా. రక్షణను తుమ్మితే ఊడిపోయేలాగా చెప్పారు. కానీ రక్షణను మనం అలా అర్థం చేసుకుంటే మనకు తెలియకుండానే మనం యేసుక్రీస్తు ప్రభు కార్యాన్ని మనం ఏం చేస్తున్నాం? మనం చాలా కలిగే కార్యం అది. ఎందుకు? యేసుక్రీస్తు సమాప్తమైన తర్వాత ఆయన మృతుల్లోంచి ఎంత లేటుగా లేపాడు? లేటుగా లేపాడా? మూడో దినాన్ని ఆయన్ని లేపాడు.
మూడో దినాన్ని
లేఖనముల ప్రకారం ఆయన మూడో దినాన్ని తిరిగి లేచాడు.
మూడో
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం రెండు మూడు వచనాల్లో మేము మీకు ప్రకటించిన సువార్త ఏంటంటే, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల కొరకు అప్పగించబడ్డాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారం తిరిగి మూడో దినాన లేచాడు.
ఆ లేఖనం అంటే ఇలా అనుకోండి, లేఖనం అంటే ఏంటి? సంకల్పం ప్రకారం. సంకల్పం అంటే లేఖనాలుగా. సంకల్పం ప్రకారం అప్పగించుకున్నాడు, సంకల్పం ప్రకారం సమాధిలోకి వెళ్ళాడు, సంకల్పం ప్రకారం తిరిగి లేచాడు. ఇది ఇది సువార్త. ఇప్పుడు మీరు ఇలా ఆలోచన చేయండి, ఆయన తండ్రి కుడిపార్శాన ఉన్నాడంటే నెరవేర్చబడిన సంకల్పంగా ఉన్నాడా లేదా? తండ్రి కుడిపార్శాన ఎలా ఉన్నాడు చెప్పండి? అర్థమైందా? ఇప్పుడు సంఘం అలా చూస్తారా? యేసు ప్రభు నమ్ముకున్న దగ్గర నుంచి ఇంకా మన మీద నిఘా పెడతారు, మనలో ఏమైనా దొరికితే లోపాలు మన మీద కూపిళ్ళు అవుతామని. అయినా ఎవరిన్ని కూపిళ్ళు ఆగినా, ఎవరిన్ని మాటలు చెప్పినా నమ్ముకున్న మనం కూడా యేసు ప్రభుని విశ్వసించినప్పుడే మన పక్షంగా ఎవరున్నారు తండ్రి ఎదుట? యేసుప్రభు ఉన్నాడు కదా. యేసుప్రభు ఎందుకున్నాడు? నేనే రాజేష్ అని చెప్పడానికి ఉన్నాడు, నేనే నిర్మల కుమార్ అని చెప్పడానికి ఉన్నాడు, నేనే కుమారి గారు అని చెప్పడానికి ఉన్నాడు, నేనే శిరీష అని చెప్పడానికి ఉన్నాడు. ఇప్పుడు శిరీష అని అక్కడ ఎలా చూస్తున్నాడు? క్రీస్తుగా చూస్తున్నాడు. రాజేష్ని ఎలా చూస్తున్నాడు? క్రీస్తుగా చూస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు రక్తం తీసుకెళ్ళి అక్కడ కూర్చున్న తర్వాత కూడా నేను పాపిని అనుకుంటే, అర్థమైందా? మీరు ఇలా ఆలోచన చేయండి, నేను పాపిని అయ్యానంటే యేసుప్రభు ఎక్కడ లేనట్టు? తండ్రి కుడి పార్శాన నా పక్షంగా లేనట్టే. లేడా? అది సత్యమా? కాదు కదా. ఆయన ఉన్నాడనేది సత్యం, ఆయన లేడనేది అసత్యం. ఆయన లేడంటే నేనేమవుతాను అప్పుడు? పాపం చేసినప్పుడు పాపిని అవుతాను. కానీ యేసుప్రభు అక్కడ ఉన్నాడంటే, ఆయన రక్తంతో ఉన్నాడంటే, ఇక్కడ నా గురించి ఏం చెప్తున్నాడు? రాజేష్ గాడు ఏం చేసినా ఎలా ఉన్నా వాడు నా యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి ఈ రక్తమును బట్టి అతడు నీతిమంతుడు. ఇలా ఆలోచించేయండి. ఇప్పుడు ఉన్నాయి లేవు, ఉన్నాయి ఉన్నాయి ఇలాంటి వాళ్ళు చాలామంది మనకు కనపడుతున్నారు. ఇప్పుడు నా బోధ వీటిని ప్రోత్సహించటమా? కాదు. ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా సంఘాల్లో, లేరా? టీవీ బలహీనత, యేసుప్రభుని నమ్ముకున్న దేవుని పిల్లలమే, దేవుని కుమారులమే, పరిశుద్ధులమే, నీతిమంతులమే. టీవీ మానగలుగుతున్నావా? ఇప్పుడు ఫోన్ చూడటం మానగలుగుతున్నావా? ఇవన్నీ మానలేకపోతున్నాం. ఇవి మానంత మాత్రం చేత కుమారులం కాదా? మన పిల్లోడు చెప్పిన మాటినంత మాత్రం చేత పిల్లోడు కాదా? పిల్లోడే. ఆడు చచ్చే వరకు ఆడు ఎలా ఉన్నా సన్నాఫ్ ఎవరో రాజేషే. అంటే కుమారుడు అనే బంధం, ఇక ఆ బంధం నుంచి మనల్ని ఎవరు వేరు చే మనం ఎప్పటికీ కుమారులమే. కుమారులం కాబట్టి ఎన్ని చేసినా ఏం చేసినా రాత్రికి ఎక్కడికి వస్తాం? ఇంటికే వస్తాం. అలాగే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు పక్షంగా క్రీస్తు పరలోకంలో ఉన్నాడు కాబట్టి, క్రీస్తు వారి పక్షంగా పరలోకంలో ఉన్నాడు కాబట్టి వారు కుమారులు. వాళ్ళు ఏదో చేశారు కాబట్టి కుమారులు కాదు. ఇలా చెప్పండి, అసలు యేసు ప్రభు వారు ఏదో నన్ను బట్టి చేశాడు అంటానికి మనం ఉన్నాం ఏంటి? అప్పుడు మనం లేవుగా. కానీ ఆయన ఆయన మన కొరకు కూడా కార్యం చేశాడు. ఎందుకు? తన భవిష్యత్ జ్ఞానంలో మనం ఏంటో ఎరిగి చేశాడు. అందుకనే దేవుడు తన ఎదుటున్న యేసు ప్రభు బట్టి, ఆయన చేతిలో ఉన్న రక్తాన్ని బట్టి మనం దేవుడు రక్తాన్ని చూసి మనల్ని ఏమంటాడు? పరిశుద్ధులు, నీతిమంతులు, నాకు రక్తం చూపిస్తున్న వ్యక్తి ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. చూస్తున్న వ్యక్తి ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఆ రక్తమును బట్టి ఒక శ్రేష్టమైన సాక్ష్యం పొందుతున్న వ్యక్తులు ఎవరు? మనం, నీతిమంతులు, పరిశుద్ధులు, కుమారులని. మరి ప్రజలు ఆ రక్తం చూస్తారా ఏంటి? ప్రజలు కూడా యేసుప్రభు రక్తాన్ని బట్టి సాక్ష్యం ఇస్తారా మనకి? ఎవరుగా. ప్రజలు అలాగే ఎవరు, మన క్రియలను బట్టి సాక్ష్యం ఇస్తారు. ఇప్పుడు చెప్పండి, విశ్వాసి కుమారుడు కాబట్టి క్రియలు చేయాలా? క్రియలు చేస్తే కుమారుడు అవుతాడా? అర్థమైంది మీకు? విశ్వాసి దేవుని కుమారుడు కాబట్టే దేవుడు కుమారుడు చేసే క్రియలు చేయాలా, అంతేగాని విశ్వాసిక క్రియలు చేయటం వల్ల అంగీకరించబడతాడు ఏంటి? ఆల్రెడీ యేసు ప్రభుని బట్టి అంగీకరించబడ్డాం. ఇప్పుడు మనం చేసే భక్తి అంగీకరించబట్టానక అంగీకరించబడ్డాం కాబట్ట ఈ భక్తి అంతా అంగీకరించబడ్డా అంగీకరించబడ్డాం కాబట్టే. అంగీకరించబడిన వాళ్ళని ఏమన్నాడు? పరిశుద్ధి శుద్ధి. అది ఎంత మంచి బంగారం అయినా షాపుడు ఏం చేస్తాడు? సాధ్యమంత వరకు మనం తగ్గించేస్తానికే ప్రయత్నాలు చేస్తాడు. మరి యేసు ప్రభు రక్తాన్ని అలాగే ఎవరైనా వెలకట్టగలిగేలాగా చేస్తే అసలు దాన్ని ఏమంటారు? అసలు దీనికి వెలే మేము సంబంధించిన పరికరాలు మా దగ్గర లేవు. యేసు ప్రభు వారి రక్తానికి వెలకట్టే పరికరాలు ఎవరి దగ్గర లేవు. అంటే వెలకట్టలేని రక్తం అంటే ఇప్పుడు చెప్ప, ఆ రక్తములో విమోచించబడినోడు కూడా ఎవరు చెప్పండి? ఆ వ్యక్తిని ఎవడో ఏదో అంటే ఆ వ్యక్తి ఇక మారిపోయే వ్యక్తి కాదు, స్థితి కాదు అది. అర్థమైంది మీకు పాయింట్? అందుకని యేసు ప్రభు తండ్రి ఎదుట ఉన్నది ఎందుకంటే అమూల్యమైన రక్తం చేత మిమ్మల్ని విమోచించాను, ఆ అమూల్యమైన రక్తం చేత తండ్రి ఎదుట ఉన్నాడు, తండ్రి ఎదుట ఉన్నాను, మీరు ఎంత అమూల్యమైనలో ప్రతి క్షణం తండ్రికి చూపించడం కొరకే నేను ఉన్నాను. ఇప్పుడు నేను టీవీ చూస్తున్నాను, ఆ లోకం అదే నేను టీవీ చూస్తున్న సమయంలో మన సంఘంలో ఒక ఆయన వస్తాడు, అక్క బాగానే ప్రార్థన చేస్తుంది, వాక్యం చదివేస్తుంది, టీవీ వదిలి తెలియదంటే అనుకుంటాడు. కానీ ఈ వ్యక్తి సాక్ష్యం దేన్ని బట్టి?
దేన్ని బట్టి? నా విషయంలో క్రీస్తు తీసుకెళ్ళిన రక్తాన్ని బట్టి. ఆ రక్తమో మారదు మారదు. నేను ఎప్పటికీ పరిశుద్ధుడినే, నీతిమంతుడినే, కుమారుడినే. మరి మారేది ఎక్కడా సాక్ష్యం? ఇక్కడ కదా.
ఇక్కడ
ఇక్కడ సాక్ష్యాన్ని బాగు చేసుకోవాల్సిన పని ఎవరిదే?
మన
నాదే, నీదే, మనందరిదే. ఈ సాక్ష్యం బాగు చేసుకో బాగవ్వాలంటే ఏం చేయాలి? అందరూ అడిగేది ఇదేగా. నేను బాగా బతకాలంటే, చెడ్డ చూపులు చూడకూడదంటే, చెడ్డ ఆలోచనలు రాకూడదంటే, ఆ టీవీ వదిలేయాలంటే, సినిమాలు వదిలేయాలంటే, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏయో నేను దూరం చేసుకోవాలంటే, అవి దురలవాట్లు దూరం చేసుకోవాలంటే నేనేం చేయాలి, నేనేం చేయాలని అడుగుతున్నారు. అసలు ప్రభు అంటాడు, నేనేం చేశానో దాన్ని మీరు స్పష్టంగా ఎరగండి, అప్పుడు మీరు ఏం చేయాలో స్టార్ట్ అవుతాయి అన్నాడు. ఇప్పుడు క్రైస్తవ జీవితం మన లోపల నుంచి ప్రారంభమయ్యేదా, నేనేం చేయాలని నేను చేసేదా? ఇప్పుడు చెప్పండి. నేను బాగా బతకాలంటే నలభై రోజులు దీక్షలు చేస్తున్నారు. ఈ నలభై రోజులకే పరిమితం అవుతుంది కదా, అంతేనా? ఎందుకు ఇదేంటి నలభై రోజులు నేను బాగా బతకాలనేది సామర్థ్యం, ఆ వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని నమ్ముకుంటున్నాడు. దాన్ని ఏమన్నాడు? నా కుమారుడా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నా మీద పూర్తిగా ఆధారపడన్నాడు. ఇప్పుడు మనం కుమారులమే కదా. లోకమేమో తమ సామర్థ్యంతో బాగా బతకాలని ప్రయత్నం చేస్తుంది, కానీ మనం ఎవరం? కుమారులం. కుమారులు బాగా బతకాలంటే ఏమన్నాడు? నా కుమారుడా, నువ్వు కుమారుడు కాబట్టి నీ స్వబుద్ధి పక్కన పెట్టే, నీ దేవుడైన యెహోవా ముందు పూర్ణ హృదయంతో నమ్మికొంచు. ఇప్పుడు మన భాషలో నీ విమోచకుడైన యేసుక్రీస్తు వారు సంపన్నుడు, ఆయన మీద దృష్టి నిలుపు. విమోచకుని మీద నువ్వు దృష్టి నిలుపు. అసలు నీ లోపల నుంచి నేనేం చేయాలి, ఎలా ఉండాలి, దీన్ని ఎలా మానాలి కాదు, అసలు నీ లోపల నుంచే దాన్ని అసహించుకునే బుద్ధి పుట్టిస్తాడు. దేవుని కుమారుడిని, దేవుని వారసుని అనే దాంట్లోంచి దాన్ని అసహించుకునే బుద్ధిని రప్పిస్తాడు. అందుకని ఏమన్నాడంటే, ఇప్పుడు ఇలా చెప్పండి, ఆత్మ ఫలము ఏమనగా అన్నాడా అంటే ఆత్మ తర్వాత ఏముంది? ఫలమేగా.
ఫలం
ఫలం అంటే మనం నీళ్లు పోస్తే వచ్చేది, మనం వెళ్ళి అతికిచ్చేది కాదు, మనం వెళ్ళి గుచ్చేది కాదు. ఫలం నీరు పోయటం ద్వారా దానంతట అదే కలిగేది.
ఫలం
లోపల నుంచి సారం అందటం ద్వారా చెట్టు ఫలించేదే ఫలం. అంతేగాని మనం వెళ్ళి ఏయో అతికిచ్చేసి మనం ఏదో గుచ్చితే అది ఫలమా?
ఫలం
నాలుగు రోజులు ఉంటుంది, మూడో రోజుకు మనం గుచ్చింది ఏమవుతుంది?
పడిపోతుంది,
ఇంకో చెట్టు దాన్ని కట్టామంటే వాడిపోతుంది, వాడిపోయి రాలిపోద్ది.
వాడిపోతుంది,
ఎందుకు? అది ఫలం కాదు కాబట్టి, ప్రయాస కాబట్టి అది వాడిపోయింది.
వాడి వాడిపోతుంది.
కానీ ఫలం చెట్టునుంటే అర్థమైందా?
అలాగే
అందుకని ఏమంటున్నాడంటే, ఇప్పుడు సంఘం అంటే కుమారులు, కుమారులందరూ ఎవరు నివసిస్తున్నారు?
పరిశుద్ధ
పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, కుమారుల్లో పరిశుద్ధాత్ముడు నివసిస్తే కుమారులందరూ ఎవరు? ఇప్పుడు కుమారులందరూ పరిశుద్ధాత్ముడిని అనుసరించి జీవించాల్సిన వారే. అర్థమైంది? అసలు పరిశుద్ధాత్ముని ఎందుకు ఇచ్చాడంట?
గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదహారు చదవండి.
నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకుని అప్పుడు
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా. ఇప్పుడు చెప్పండి, మనకు పరిశుద్ధాత్మనిచ్చింది ఎందుకు?
ఆత్మానుసారం
ఆయన అనుసరించి నడుచుకోవటానికి. ఇప్పుడు చెప్పండి, నేను కుమారుడిని అయితే నా లైఫ్ ఏమని చెప్పాడు? ఆత్మానుసారంగా నడుచుకోవటమే నా లైఫ్. అనగా నాలో నివసించుచున్న పరిశుద్ధాత్ముడిని బట్టి ఆయన చెప్పు సంగతులను బట్టి బ్రతకటమే నా లైఫ్ అని చెప్పాడు, అంతేనా? ఆత్మానుసారంగా నడుచుకోండి అని అన్నాడు. ఎందుకు ఆత్మానుసారంగా నడుచుకోండి అన్నాడో? ఇప్పుడు ఇక్కడ వేలు పెట్టుకొని రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండు చదవండి. ఇచ్చేవాడు ఏ జీవం? కుమారులు ఎలా జీవించాలో ఆ జీవం, అంతే కదా. కుమారులం కాబట్టి ఇచ్చిన ఆత్మ మనకు జీవం ఇస్తాడు. ఆ జీవం ఏ జీవం? కుమారులు జీవించాల్సిన జీవం. దాన్ని ఏమంటే ఆత్మానుసారంగా నడు. ఏడో వచనం చదవండి.
చేయగలవాడు
ప్రకటన గ్రంథం రెండు ఏడు తీశారు కదంతా.
చేయగలవాడు
అంటే కుమారులతో మాట్లాడుతున్నాడుగా. సంఘంలో ఉన్నది ఎవరు? పరిశుద్ధులు, కుమారులు, నీతిమంతులు, వారితో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆత్మ పరిశుద్ధులతో ఎందుకు మాట్లాడుతున్నాడు? పరిశుద్ధత అనే ఫలం ఇవ్వటానికి. నీతిమంతులతో ఎందుకు మాట్లాడుతున్నాడు? నీతియుక్తమైన జీవమనే ఫలం ఇవ్వటానికి. కుమారులతో ఎందుకు మాట్లాడుతున్నాడు? కుమారులుగా ప్రవర్తించేలాగా. అంటే ఇప్పుడు నా ప్రవర్తన ఎవరి మీద ఆధారపడి ఉంది? నాలో ఉన్న పరిశుద్ధాత్ముడి మీద. నా పరిశుద్ధత ఎవరి మీద ఆధారపడి ఉంది? నాలో ఉన్న దేవుని ఎదుట రక్తాన్ని బట్టి పరిశుద్ధుణ్ణి, దేవుని ఎదుట క్రీస్తు రక్తాన్ని బట్టి నీతిమంతుణ్ణి, దేవుని ఎదుట క్రీస్తు రక్తాన్ని బట్టి కుమారుణ్ణి. కానీ ప్రజల ఎదుట చెల్లుద్ది అది. ప్రజలు ఏం ఏం చూస్తారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మన నుంచి? ఆ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటున్నావుగా యేసుప్రభుని బట్టి, ఏది పరిశుద్ధత ఏది అని అడుగుతారు. అంటే మనం ఏం చేయాలా? లోకంలో మనల్ని ఉంచాడంటే ఆ ప్రజలతోటి ఆ మాటలు అనిపించుకోమనా? వాళ్ళ ఎదుట మన పరిశుద్ధతను కనబరచమనా? కనబరచాలి కదా. పరిశుద్ధత, పరిశుద్ధులం కాబట్టి పరిశుద్ధత కనబరచాలి. ఒరే నువ్వు ఎలా ఉండగలుగుతున్నావురా అక్క, నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు, నేను టీవీ చూడకుండా ఉండలేకపోతున్నాను, అసలే ఎంత మాందమన్న మా నీ ఎలా సాధ్యం అంటే మనం ఏం చెప్పాలి తెలుసా? తండ్రి ఎదుట పరిశుద్ధుణ్ణి, నీతిమంతుణ్ణి, కుమారుణ్ణి యేసుప్రభు రక్తాన్ని బట్టి.
నేను కుమారుని కాబట్టి, పరిశుద్ధుని కాబట్టి, నీతిమంతుని కాబట్టి నేను జీవించడానికి ఆత్మనిచ్చాడు. ఆత్మ చెప్పు సంగతుల చేత నేను జీవిస్తున్నాను, అందుకని వాటికి నేను దూరంగా ఉన్నాను. నేను కుమారుడుగా జీవిస్తున్నాను, వాటిని నేను దూరం చేయగలుగుతున్నాను, వాటిని నేను విసర్జించగలుగుతున్నాను అన్నాడు. అది ఎలా అది ఎలా ఆత్మ అంటే వాక్యం వినైతే అలాగ అయిపోతారు, ఆ వాక్యం వినైతే అలాగ అయిపోతారంటే అవుతారు. ఎందుకు అవుతారు చదవండి మీరు. యోహాను సువార్త ఆరు అరవై మూడు. యోహాను సువార్త ఆరు అరవై అమ్మా, ఆత్మయే జీవింప.
ఆత్మయే జీవింప చేయి
ఇప్పుడు చెప్పండి, మనకు పరిశుద్ధాత్మని ఇచ్చాడంటే ఏం చేయాలని? జీవింప అంటే మనం జీవించడం అనేది సంకల్పంలో పార్టే కాదా? కేవలం మనం పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని కుమారులు పరలోకంలో కూర్చున్నామని చెప్పుకోవటమా? సంకల్పంలో నెక్స్ట్ పార్ట్ ఏంటి? పరలోకంలో కూర్చున్న వారందరూ ఏం చేయాలా? భూమి మీద జీవించాలా? యేసు తండ్రి ఎదుట యేసు ప్రభు ఎట్టివాడు, మనం అట్టివారు, అది పక్కా. అంతేనా? అంతేనా? ప్రజలందరూ ఎదుట ఈడేం దేవుడు బిడ్డరా అని అనిపించుకోవటమా? కాదు కదా. మన ద్వారా ఆయనకి ఏం రావాలా? మహిమ రా. మన ద్వారా మహిమ రావటానికి ఇక్కడ ఉంచాడా? లేదంటే చెడ్డ పేరు రావటానికి ఉంచాడా? మహిమ రావటానికి ఉంచాడు కాబట్టి మహిమ తెచ్చుకునే పని కూడా ఎవరిది? ఆయిందే. మహిమ తెచ్చే పని కూడా ఆయిందే. మహిమ తేవటానికి ఎవరిని ఇచ్చాడు? పరిశుద్ధాత్మనిచ్చాడు. ఇప్పుడు నేను కుమారుణ్ణి, నేను ఆయనకి మహిమకరంగా జీవించడం కొరకే పరిశుద్ధాత్మనిచ్చాడు అని ఆత్మచేత నేను నడిపించబడితే, ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీర ఇచ్చలు. ఇప్పుడు టీవీ చూడాలనిపించేది మన ఇచ్చ కాదా? శరీర ఇచ్చ కాదా? శరీర ఇచ్చ. ముచ్చట్లు వేయాలనేది ఏమిచ్చ? శరీర ఇచ్చ. ఏదైనా ఒక అలవాటు ఈడ్చుకోబడుతున్నామంటే అది ఏంటి? శరీర ఇచ్చ. ఈ ఇచ్చలు నెరవేర్చకూడదంటే ఏమని చెప్పాడు? నలభై దినాలు చేయమన్నాడా? ఏమనలే. ఆత్మానుసారంగా నడుచుకోండి, ఆయన మిమ్మల్ని జీవింప చేస్తాడు. ఆత్మయే జీవింప చేస్తాడు. శరీరము కేవలము శరీరాన్ని ఆధారం చేసుకుంటే శరీరం ఎక్కడికి లాక్కెళ్తుంది? ఇచ్చల్లోకి లాక్కెళ్తుంది. ఇచ్చల్లోకి వెళ్ళినోడు ధైర్యంగా ప్రార్థన చేయగలడా? ఇచ్చల్లోకి వెళ్ళినోడు ధైర్యంగా నేను కుమారుడిని అనగలడా? కుమారుడే కానీ అనటానికి ఈ ఈ ఈ అడ్డు వస్తున్నాయి. కానీ మనం ఏం చేయాలి తెలుసా? నేను ఎప్పుడూ కుమారుని ప్రభువా, ఈ దుర ఈ దురలవాట్ల చేత, ఈ ఇచ్చల చేత నేను నిలబడబడుతున్నా, యేసు ప్రభు రక్తాన్ని బట్టి నీ ఎదుట నా స్థితి ఏం మారలేదు, నేను కుమారుడినే, పరిశుద్ధునే, నీతిమంతుడినే అని ఎంచుకుంటే ఆత్మ మనల్ని నడిపిస్తాడు. అలా ఎంచుకోకపోతే
వెళ్తున్నా, బాయ్ బాయ్, లేట్ అయిపోయింది, సారీ అండి.
అమ్మా అలాగేనా, ఓకే పర్లేదు, సరే.
ఓకేనా? అలా ఎంచుకోకపోతే ఆత్మ మనల్ని ఏం చేయలేడు, నడిపించలేడు. బాయ్తోనే అలా ఎంచుకోకపోతే పరిశుద్ధాత్ముడు మనల్ని ఏం చేయలేడు, నడిపించలేడు. ఆలోచించారా? పరిశుద్ధాత్ముడు నడిపించకపోతే పరిశుద్ధాత్ముడు మనం దేనికి ఇచ్చాడు అసలు? జీవ జీవించడానికే కదా, పరిశుద్ధంగా జీవించడానికి, నీతిగా జీవించడానికి, కుమారులుగా జీవించడానికి. మరి పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించకపోతే మనల్ని ఏం కలదు? పరిశుద్ధత అనే ఫలం పరిశుద్ధ కనబడదు. కుమారుడినే కానీ కుమారుని ప్రవర్తన కనబడదు. ఎందుకు ఎందుకు చెప్పండి? నన్ను నడిపించేవాడిని నేను వెంబడించట్లేదు కాబట్టి. అర్థమైంది? అందుకని ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరచ్చలు నెరవేర్చరు. అంటే శరీరంలో ఉన్నంత వరకు మనల్ని ఏం వెంటాడతాయి? ఇచ్చలు వెంటాడతాయి, ఇది పక్కా. ఎందుకు ఇంకా ఆత్మలో మనం సంపూర్ణ సిద్ధి పొందాంగా. నమ్మినప్పుడు ఆత్మలో సంపూర్ణ సిద్ధి పొందామంటే దాని అర్థం ఏంటి? దేవుని ఎదుట పరిశుద్ధులు, నీతిమంతులు, కుమారులు క్రీస్తు రక్తాన్ని బట్టి. అది ఆత్మలో సంపూర్ణ సిద్ధి పొందుట. కానీ శరీరం ఇంకా మార్చబడిందా? శరీరం ఇంకా దీన శరీరమే, శరీరం ఇంకా మర్త్యమైన శరీరమే, శరీరం ఇంకా మూలుగులు ఇలాంటివి ఉన్న శరీరమే. మరి ఈ శరీరంలో ఉండగా మనం ఏం చేయాలా? అందరూ మూలుగుతున్నట్టు మనం మూలకూడదు, అందరూ ఇబ్బంది పడుతున్నట్టు మనం ఇబ్బంది పడకూడదు. అందుకని అందరిలాగా కాకుండా వేరుగా జీవించడానికే పరిశుద్ధాత్ముడు. అందుకని మనం ఏం చేయాలి? ఆత్మ చెప్పు సంగతులు ఆత్మయే జీవింప చేయను అని చెప్పి కింద వచనం ఏమన్నాడు? నేను మీతో చెప్పు ఈ మాటలు ఆత్మయు జీవం అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆత్మయు జీవం అంటే ఆత్మ మూలంగా కలిగే జీవం. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనకు వర్తమానం ఇస్తున్నాడు అంటే ఏం చేయటానికి? ఈ రాత్రి వర్తమానం ఇచ్చాడంటే మనల్ని ఏం చేయాలని? ప్రతి ఆదివారం వర్తమానం ఇస్తాడంటే మనం ఏం చేయాలని? జీవించాలి. జీవించాలంటే ఆత్మ మనల్ని సంగతులు ఇచ్చి నడిపించాలి. ఆత్మ మనకు సంగతులు ఇవ్వాలంటే యేసు ప్రభు రక్తాన్ని బట్టి మనం ఏమై ఉన్నామో ఎక్కువగా మాట్లాడాలి. కూర్చున్నా నుంచున్నా, ప్రస్తుతం నాకు టీవీ బలహీనత ఉంది, అయినా నేను ఏం మాట్లాడాలి? యేసు ప్రభువా, నీ రక్తాన్ని బట్టి తండ్రి ఎదుట నువ్వేంటో నేను అదే, కాబట్టి ఒకరోజు నేను దీని నుంచి విడుదల పొందుతాను. నన్ను నిరూపిస్తావు లోకం ఎదుట, ప్రజల ఎదుట నన్ను నిరూపిస్తావు నీ కుమారులాగా అని మనం మాట్లాడాలి. కాబట్టి మనం అలా జీ అలా జీవించడం కొరకే మనకి పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు. సంఘము అనే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు మనల్ని జీవింప చేయటానికి. జీవించటం అనేది మన లైఫ్, మన లైఫ్ అనమాట. ఆ లైఫ్ను కోరుకుందాం. ప్రతి గురువారం కొలసీ పత్రికలోంచి మనం విందాం. ఈ కొలసీ పత్రిక మీద ఉన్న సంగతులన్నీ మనం నేర్చుకుందాం. ప్రస్తు ప్రభు చక్కగా నేర్పిస్తాడు, ఇంకా తేటగా మనతో మాట్లాడతాడు. ఈ సంగతులు ప్రభు మనం ఇంట్లో దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపుడు తండ్రి, నిరంతరము స్తోత్రుడైన మా ప్రభు, మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు ఇచ్చిన ఈ సంగతులకే కృతజ్ఞతలు. సంఘము అంటే పరిశుద్ధులు, సంఘం అంటే నాయన క్రీస్తు రక్తం చేత కడగబడిన వారు, అమూల్యమైన రక్తం చేత కడగబడి దేవునికి అమూల్యములుగా అప్పగించబడిన వారు. మేమంత అమూల్యమైన వారమో యేసు రక్తాన్ని బట్టి, పరలోకంలో మా పక్షంగా ఉన్న యేసుప్రభు రక్తాన్ని బట్టి మేము ఎంత అమూల్యమైన వారమో ఎరిగితే నాయన అమూల్యమైన జీవితాన్ని మీరు మాకు ఇస్తారు. నేను పరిశుద్ధుణ్ణి యేసుప్రభు రక్తాన్ని బట్టి ఎల్లప్పుడూ పరిశుద్ధుడని ఎంచుకోవటం ద్వారా పరిశుద్ధత అనే ఫలం ఇస్తారు. నేను ఎల్లప్పుడూ నీతిమంతుడినే క్రీస్తు రక్తాన్ని బట్టి అని ఎంచుకుంటే నీతి ఫలాలు ఇస్తారు. నేను కుమారుని ఎంచుకుంటే కుమారుని ప్రవర్తనలోకి నడిపిస్తారు. అందుకొరకే జీవమిచ్చు ఆత్మ చేత మమ్మల్ని ముద్రించారు. ఆత్మ యొక్క నియమములో సంగతులు ఇచ్చి నడిపిస్తున్నారు. నాయన మాతో మాట్లాడుతున్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఈ సంగతులు ప్రియులందరూ హృదయంలో నింపుమని, నడిపించమని, ఈ గృహం మమ్మల్ని చేర్చుకుని ఉండగా తగిన ఫలం సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు వారి పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి ప్రియులకు మీ ఆశీర్వాదాన్ని ప్రకటిస్తూ కూడుకుని అందరికీ ప్రభు పేట వందనాలమ్మా.